నుంచి ముప్పై ఐదు వరకు మనం ఒకసారి పరిశీలించి చదువుకుందాం. ఆయన దేవుడుగా చెప్పుకున్నాడా లేదా అనేది పరిశీలనతో మనం ఆలోచించుకుందాం. ప్రియమైన దేవుని వాళ్ళారా, యోహాను సువార్త ఒకసారి అందరిది పదో అధ్యాయము ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు వచనాలు.
అందుకు యూదులు ముప్పై మూడు యేసు తండ్రి యొద్ద నుండి అనేకమైన మంచి క్రియలను మీకు చూపితిని, వాటిలో ఏ క్రియ నిమిత్తము నన్ను రాళ్లతో కొట్టుదురని వారిని అడిగెను.
యేసు తండ్రి యొద్ద నుండి అనేకమైన మంచి క్రియలను మీకు చూపితిని, వాటిలో ఏ క్రియల నిమిత్తము నన్ను రాళ్లతో కొట్టుదురని వారిని అడిగాను.
అందుకు యూదులు, నీవు మనుషుడివై ఉండి
అందుకు యూదులు, నీవు మనుష్యుడు అయి ఉండి దేవుడునని.
దేవుడునని చెప్పుకొనుచున్నావు.
చూశారండి, వాళ్ళు ఎందుకు రాళ్లతో కొట్టాలనుకుంటున్నారు? నువ్వు దేవుడు అని చెప్పుకుంటున్నావు నాయన, నువ్వు మనుషుడు అయి ఉండి దేవుడు అని చెప్పుకుంటున్నావు అంటే ఏసుక్రీస్తు దేవుడు అని చెప్పుకుంటున్నాడా లేదా? సమాజంలో దేవుడిగా పిలువబడుతున్నాడా లేదా? మరి ఈ వచనం ఎవరికి అర్థం కాలేదా? అంటే చాలా మందికి బోధకులకి అర్థం కాలేదు. ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారు? అందుకు నీవు యూదులు, అందుకు యూదులు నీవు మనుషుడు అయి ఉండి దేవుడునని.
నీవు మనుషుడివై ఉండి దేవుడునని.